హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకు వచ్చేసి అన్ని మెత్తని ఐటమ్ షార్ట్లు, పాయింట్లు, పిల్లలవి, పెద్దలవి అవి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి షార్ట్, 13 ఏళ్ళు, 12 ఏళ్ళు, 14 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇది వచ్చేసి క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. ఇది కుచ్చుకునే టైప్ అయితే కాదు, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది షార్ట్. దీనికి ఇట్లా రెండు లైన్స్ వస్తాయి సైడ్కి, ఆ వాళ్ళకు ఈ వాళ్ళకు టూ సైడ్ వస్తుంది. నడుముకు కట్టుకోవడానికి ఎలాస్టిక్ లూజ్ అయినా కానీ కట్టుకోవడానికి ఇట్లా లాడేలు, ఇవి ఇట్లా లాడేలు వస్తాయి, బాగా మెత్తగా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. వచ్చేసి షార్ట్, ఇది షార్ట్లు. దీంట్లో కలర్లు మూడు కలర్లు, నా దగ్గర ప్రస్తుతానికి రెండు కలర్లు ఉన్నాయి, టూ కలర్స్. టూ కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు వైట్, ఇది వచ్చేసి వైట్ కలరు, ఇది వచ్చేసి లైట్గా ఇట్లా. ఇవి షార్ట్లు బాగా మెత్తగా ఉంటాయి, ఇట్లా వస్తాయి. దీని రేట్ వచ్చేసి 50 రూపాయల కోటి. ఇది పెద్ద వాళ్ళైనా వేసుకోవచ్చు, సైజు పెద్దగా ఉంటుంది, పెద్ద వాళ్ళకైనా వేసుకోవచ్చు. 14 ఏళ్ళు 15 ఏళ్ళ పిల్లల వరకు వేసుకోవచ్చు. ఈ షార్ట్లు మెత్తగా ఉంటాయి, ఏది తీసుకున్నా కానీ 50 రూపాయల కోటి. ఇట్లా వస్తాయి. దీంట్లో మూడు కలర్లు వస్తాయి. నా దగ్గర ప్రజెంట్కి అయితే కన్నా రెండు కలర్లు మాత్రమే ఉన్నాయి. ఈ వైట్ కలరు, ఈ కలర్ గచ్చకాయ కలర్, ఇట్లా ఇట్లా ఈ రెండు వస్తాయి. ఏది తీసుకున్నా కూడా 50 రూపాయల కోటి. మెత్తని షార్ట్లు ఇవి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి కూడా షర్ట్లే, చిన్నపిల్లలకి. దీంట్లో సైజుల ప్రకారంగా మూడు సైజులు వస్తాయి. ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. ఇది వచ్చేసి షార్టే, లాడేలు బొంతెలు వస్తాయి. 2-3 ఏళ్ళ పిల్లోనికి వేయచ్చు, 3 ఏళ్ళ పిల్లోనికి. ఇవి వచ్చేసి 100కి 3, 100కి 3 వేయచ్చు. సైజుల ప్రకారంగా ఉంటాయి. ఇది సైజు పెద్దగా వస్తుంది, 3 ఏళ్ళ పిల్లోనికి వస్తుంది. ఇట్లా వస్తుంది 100కి 3. దీంట్లో కలర్లు కావాలంటే కనుక మూడు కలర్లు వస్తాయి. ఇట్లా ఈ కలరు సైజు పెద్దగానే ఉంటుంది, 3 ఏళ్ళ పిల్లోని వరకు వేయచ్చు. ఇట్లా 3 ఏళ్ళ పిల్లోనికి 100కి 3. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, సేమ్ 100కి 3. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, మూడు కలర్లు. ఏది తీసుకున్నా కూడా 100కి 3, 30 రూపాయల కోటి. ఎన్నన్నా తీసుకుంటే 30 రూపాయల కోటి, 100కి 3. అట్లా దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, ఇంకో కలర్ చూపిస్తాను.
ఈ కలరు, మొత్తం 4 కలర్లు దీంట్లో 4 కలర్లు వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ఎస్ సైజు, చిన్న సైజు. ఇట్లా ఈ కలరు, ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఏమన్నా తీసుకోండి 100కి 3. 3 ఏళ్ళ పిల్లోనికి వేయచ్చు. షార్ట్లు బాగా మెత్తగా ఉంటాయి. ఇట్లా వస్తాయి, ఇట్లా ఉంటాయి. క్లాత్ అయితే బాగా మెత్తగానే ఉంటుంది. ఇట్లా ఉంటాయి. దీంట్లో కొంచెం పెద్ద సైజు, ఇది చిన్న సైజు కదా, ఇది పెద్ద సైజు. 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లోనికి పెద్ద సైజు ఇది. ఇది వచ్చేసి చిన్న సైజు 3 ఏళ్ళ వరకు. ఇది వచ్చేసి పెద్ద సైజు. సేమ్ రేటు 100కి 3 సేమ్. ఏది తీసుకున్నా కానీ చిన్న సైజు తీసుకున్నా ఒకటే రేటే, పెద్ద సైజు తీసుకున్నా ఒకటే రేటే, సేమ్ రేటు 100కి 3. ఈ చిన్నవి, ఈ పెద్దవి ఇట్లా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి సంవత్సరం పిల్లలకి ఇవి వచ్చేసి 100కి 4 షార్ట్లే, 100కి 3 4 బిహెచ్. దీంట్లో అన్ని పెద్ద సైజులు ఉన్నాయి. ఇవి కూడా 2 ఏళ్ళు సంవత్సరం పిల్లలకి వేయచ్చు. ఇట్లా ఈ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి సైడ్కి ఇట్లా లైన్స్ వస్తుంది, ఇట్లా లైన్స్ వస్తాయి, ఇట్లా ఇట్లా వస్తుంది. 100కి 3 3 4 ఇట్లా వస్తుంది. మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, ఏం కుచ్చుకోదు పిల్లలకి. ఇప్పుడు సమ్మర్ ఎండల కాలం కాబట్టి అందరు ఇవే ఇచ్చేస్తారు. ఇట్లా వస్తుంది. ఈ కలరు, ఇట్లా నషం కలరు వచ్చేసి ఇది నషం కలరు. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్, ఏం కుచ్చుకోదు పిల్లలకి, బాగా మెత్తగా ఉంటుంది. ఈ కలరు, తర్వాత కలర్ వచ్చేసి నీలం కలరు ఇట్లా వస్తుంది. సైజు బాగా పెద్దగా ఉంటుంది. తర్వాత కలర్ ఈ కలరు ఇట్లా వస్తుంది. ఇట్లా ఇవి వచ్చేసి 100కి 3, 3 లేక 4 కానీ ఇవ్వచ్చు, ఏం బాధ లేదు. ఇట్లా వస్తాయి. ఈ కలరు, ఇట్లా ఈ కలరు వచ్చేసి నషం కలరు, బూడిది కలరు, ఇవి 4 కలర్లు సేమ్ 4 కలర్లు ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి 100కి 3 4, 100కి 3 4. ఎవరికన్నా కావాలంటే కూడా చెప్పండి, పంపిస్తాం, ఎక్కడికైనా పంపిస్తాం. షార్ట్లు బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండల కాలం కాబట్టి ఇవి చూపిస్తున్నా. ఇట్లా వస్తాయి.
మొత్తం బాగా క్లాత్ అయితే కన్నా బాగా మెత్తగా ఉంటుంది, ఏం కాదు. ఇట్లా వస్తాయి. ఈ మోడలు, ఆ మోడలు, ఈ పెద్ద సైజు మోడలు. ఈ షార్ట్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసేవాళ్ళు వీడియో మొత్తం క్లియర్గా అంతా చూడండి. కొన్ని కొన్ని మోడల్స్ వెరైటీగా కానొస్తాయి మీకు, బాగుంటాయి మ్యాక్సిమం. అంటే మీరు ఆల్రెడీ యూజ్ చేస్తుంటారు, కొంటుంటారు కాబట్టి చెప్తున్నా. వీడియో బాగా పూర్తి మొత్తం చూడండి, బాగా కానొస్తుంది మీకు. ఏ ఐటమ్ ఎట్లా ఉంది, ఏది ఎంత రేటు, మా పిల్లలకి ఏదైతే షూట్ అవుతుంది అనేసి మీకు అర్థమైపోతుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.